Hello guys, welcome to my channel MissNavyathoo. అవును, మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా? సో ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So coming to the point, నేను ఇవాళ టమాటా నిలువ పచ్చడి పెడుతున్నాను. బట్ అస్సలు నిలువ ఉండదు, ఎందుకంటే అంతకంటే ముందే ఇది అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది. నా హస్బెండ్కి అన్ని పచ్చళ్ళల్లో టమాటో పచ్చడి అంటే చాలా ఇష్టం. తాను ఎంత డైట్లో ఉన్నా కూడా ఈ పచ్చడి చేశానంటే పక్కా టేస్ట్ చేస్తారు తను. సో అసలు అప్పటి రోజులలో మమ్మీ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఎలా చేశారో ఏమో, కొలతలు లేకుండా ర్యాండమ్గా ఏదో ఒక అందాజగా ఇది ఇంత అదంతా ఇది ఇంత అని చెప్పి దాంట్లో వేసేసేవారు. అండ్ ఆ రెసిపీ సూపర్ టేస్ట్ ఉండేది. ఇప్పుడు ఎంత కొలతలతో చేసినా కూడా ఒక్క భయం అనేది అయితే పక్కా ఉంటుంది, అంటిల్ మనం టేస్ట్ చేసే వరకి. సో ఇక్కడ నాతో కూడా అలాగే అయింది. చేస్తున్నాను ఏదో కొలతలతో, కానీ లాస్ట్ ఒక డౌట్ అయితే ఉంది ఎలా వస్తుందేమో అని. బట్ సూపర్ వచ్చింది. వెళ్తూ వెళ్తూ ప్లీజ్ సబ్స్క్రైబ్.